వేసవి కాలంలో మనం తీసుకునే ఆహారం పట్ల శ్రద్ధ చూపించడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే మనకు తెలియకుండానే చెమట రూపంలో మన శరీరంలో ఉన్న నీరంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇలాంటి సమయంలో మనం నీరు ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి. లేకపోతే నీరసం రావడం, లో బీపీ రావడం, మన బాడీ డీహైడ్రేట్ అయి సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం, ఆయాసం రావడం లాంటివి జరుగుతుంటాయి. కాబట్టి నీరు శాతం ఎక్కువ ఉండే పదార్థాలు తీసుకోవాలి. మజ్జిగ, నిమ్మరసం, కొబ్బరికాయ నీళ్ళు లేదా షుగర్ కేన్ జ్యూస్ లాంటివి తీసుకుంటూ ఉండాలి. ఫ్రూట్స్లో అయితే పుచ్చకాయ, కీరా లాంటివి తీసుకుంటూ ఉండడం వల్ల మనం డీహైడ్రేట్ అవ్వకుండా ఉంటాం. ఆయిలీ కంటెంట్ ఫుడ్ అంటే బాగా డీప్ ఫ్రై చేసిన పదార్థాలన్నీ కూడా మనం తినడం తగ్గించాలి. ఆయిలీ కంటెంట్ ఫుడ్ ఎక్కువగా తినడం వల్ల కూడా మన బాడీ డీహైడ్రేట్ అయ్యే.